Hello అండి, నమస్తే. Welcome to our channel Flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డ్రై నట్స్ లడ్డు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి? ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆల్మండ్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పిస్తాల్ని ఇలాగా పైన షెల్ ఓపెన్ చేసి వేయించుకోవాలి. నెక్స్ట్ వాల్నట్స్, ఇవి కూడా బాగా వేయించేసుకున్నాక అవన్నీ ఒక ప్లేట్లోకి సైడ్కి పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే సన్ఫ్లవర్ సీడ్స్ని వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత వాటిని సైడ్కి తీసేసుకోండి. ఆ తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ని కూడా వేసుకొని బాగా వేయించుకోండి. ఇవన్నీ నేను విడివిడిగానే వేయించుకుంటున్నాను, బాగా వేగుతాయని. మళ్ళీ మిక్స్ చేసి వేయించుకుంటే సరిగ్గా వేగవేమో అని. నెక్స్ట్ అయితే ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు వేయించుకుంటున్నాను. నార్మల్గా ఇలా డ్రై నట్స్ తినమంటే పిల్లలు ఎవరు తినరు, కానీ లడ్డూ చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. నెక్స్ట్ ఇవి కూడా సైడ్కి పెట్టేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి పంప్కిన్ సీడ్స్ అనమాట. ఇవి కూడా బాగా వేయించుకోండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత సైడ్కి తీసి పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దోసపప్పు, మస్క్ మిలన్ సీడ్స్, ఇవి కూడా బాగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత సైడ్కి పెట్టేసుకోవడమే. నేనైతే పళ్ళెంలోకి వేసుకుంటున్నాను, లడ్డూలు చేసుకోవడానికి వీలుగా ఉంటుందని. నెక్స్ట్ వచ్చేసి చియా సీడ్స్. ఈ లడ్డూలో అయితే ఫుల్గా ఫైబర్ ఉంటుంది, ఇంకా ప్రోటీన్ కూడా. పిల్లలకి బ్లడ్ లేకపోయినా ఐరన్ లోపాలున్న లడ్డు అనేది బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు, వీటిని కూడా ఒక టూ కప్స్ వరకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ముందు చూపించిన అన్ని సీడ్స్ కూడా నేను ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇలా గీ వేసుకోండి ఒక టూ స్పూన్స్ వరకు. అందులో సీడ్స్ తీసేసిన డేట్స్, ఖర్జూరం వేసుకొని బాగా వేయించుకోండి. అండ్ అలాగే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకోండి. ఈ లడ్డు లేడీస్కి అయితే చాలా హెల్ప్ అవుతుంది. రోజు ఒక్క లడ్డు తింటే చాలు. అలాగే నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను నువ్వుల్ని. చూసారుగా, వీటన్నిటిని ఇప్పుడు మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ బాగా పౌడర్లా కాకుండా కొంచెం బరకగా పట్టుకోండి. ఇలా బరక బరకగా పట్టుకోండి. కొంచెం తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ అలాగే ఖర్జూరాన్ని కూడా మిక్సీ పట్టేసుకున్నాక ఇందులో వేసేసుకోవడమే. అండ్ అలాగే బెల్లాన్ని కూడా పౌడర్ చేసుకొని ఇందులో వేసుకోండి. దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకొని లడ్డూస్లా చేసుకోవడమే. లడ్డూలో వచ్చేసేటప్పటికి ఫుల్గా ఫైబర్, ప్రోటీన్, ఇంకా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట. సో రోజుకి ఒకటి తిన్నా చాలు, చాలా హెల్తీగా ఉంటాము. సో ఈ రెసిపీని మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe to our channel Flavours of Amalapuram.